Dear leaders, brave morning అండి. Myself Vijayalakshmi. ఈరోజు నేను Sunedge company products గురించి మీకు పరిచయం చేయడానికి వచ్చానమాట. సో నేను బిఫోర్ సనేజ్ ఒక హౌస్ వైఫ్గా ఉంటూ చిన్న బిజినెస్ అయితే రన్ చేసుకునేదాన్ని. నెక్స్ట్ వచ్చేసి ఇవాళ నాకంటూ ఇంత నేము ఫేము వచ్చిందంటే దానికి కారణం వచ్చేసి కేవలం ప్రోడక్ట్సే అనమాట. ఇవాళ నేను ఈ ప్రోడక్ట్స్ పైన పెట్టే ఎఫర్ట్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఏం లేదండి, నేను ఈ ప్రోడక్ట్స్ నా వరకు నేను తీసుకుంటూ ప్రతి నెల ఎవరైనా సరే ఎక్కడైనా ఏదో ఒక సూపర్ మార్కెట్లో, ఇంటి పక్కన మరాడి కొట్లో ఎక్కడో ఒక దగ్గర తీసుకోవాల్సింది కదా. సేమ్ నేను అది ప్రతి నెల సిఎన్సి ప్రకారం, కన్సిస్టెన్సీ మీన్స్ ప్రతి నెల 2వ తారీఖు నుంచి 10వ తారీఖులో తీసుకోవడం వల్ల మనకు వచ్చే లాభాలు అనమాట. సో నేను అట్లా నేను తీసుకుంటూ నేను ఒక నలుగురికి ప్రమోషన్ చేయడం వల్ల ఈరోజు నేను నాకంటూ మంత్లీ 30,000 to 40,000 అయితే నేను ఎర్న్ చేయగలుగుతున్నాను. నాలాగా మీరు చేసే అవకాశం అయితే ఇక్కడ ఉంది. ఎందుకంటే అలాంటి ప్రోడక్ట్స్ మనకి ఇక్కడ ఉన్నాయి. వేరే వేరే కంపెనీలో ఇలాంటి ప్రోడక్ట్స్ లేదు. సింగిల్ ప్రోడక్ట్ మీద కంపెనీస్ చాలా రన్ అవుతున్నాయి కదా. సో సింగిల్ ప్రోడక్ట్ కంపెనీ కాదు, 350+ ప్రోడక్ట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ప్లస్ కంపెనీ మన సౌత్ ఇండియాలో స్టార్టింగ్ పొజిషన్లో ఉంది. ఆల్రెడీ కంపెనీ ట్రాక్ రికార్డ్లో 10 years experience అయితే ఉంది కదా. సో మనం భయపడాల్సిన అవసరం లేదనమాట. నేను కూడా అదే ధైర్యంతో 10 సంవత్సరాల కంపెనీని టేకప్ చేయడంలో మనకి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. నాకు చాలా ధైర్యం అయితే అనిపించింది అనమాట, భయపడాల్సిన అవసరం లేదని. సో నాకు ఈరోజు నేను ఈ ప్రోడక్ట్స్ వాడుతూ నలుగురికి ప్రమోషన్ చేయడం వల్ల నన్ను మంచి ఇన్కమ్ తీసుకుంటూ నా అందరిలో ఒక మంచి నెట్వర్క్ అయితే క్రియేట్ చేసుకోగలిగాను. మీరు కూడా నాలాగా నెట్వర్క్ క్రియేట్ చేసుకోవాలి. మీకు కూడా ఎలాంటి హెల్ప్ అయినా కావాలంటే రండి, కలిసి వర్క్ చేద్దాము. ఈరోజు కలిసి వర్క్ చేయడం వల్ల లాభాలు ఏందో నేను చెప్తాను అనమాట. నేను ఈరోజు ఈ ప్రోడక్ట్స్ నలుగురికి షేర్ చేయడం ద్వారా నాకు వచ్చేసి నేను 2 ఫారెన్ ట్రిప్స్ అయితే అచీవ్ చేయగలిగాను. And average highest income అయితే 49,000 తీసుకోగలిగాను. ప్లస్ వచ్చేసి 3 కంట్రీస్ చూడగలిగాను అనమాట. నెక్స్ట్ నేను నా అండర్లో కొంతమందితో పాటుగా నేను జర్నీ చేస్తూ వాళ్ళకు కూడా మంచి ఇన్కమ్ ఇప్పిస్తూ వాళ్ళని కూడా నాతో పాటుగానే మంచి లైఫ్ అయితే ఇవ్వగలుగుతున్నానంట. మీకు కూడా ఈరోజు పార్ట్ టైమ్గా ఇంట్లో ఉంటూ కేవలం ఈ ప్రోడక్ట్ నేను వాడగలను, నాకు కూడా ఇవే ప్రోడక్ట్లు ఇంట్లోకి అవసరం కదా, సో నాకు కూడా నేను చేయగలను అన్న నమ్మకం ఉండి, లేదు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎందుకంటే నేను ఎప్పుడు మీకు సపోర్ట్ ధైర్యంగా ఉంటాను. రండి, అందరం కలిసి వర్క్ చేసే అవకాశం అయితే ఉంది అనమాట. Thank you అండి, thank you very much. Company మార్చడం వల్ల లైఫ్ మారుతుంది అంటే నమ్ముతారా? నమ్మండి. Change your shop, change your life. So నేను కూడా నా లైఫ్ని అయితే నేను ఒక షాప్ చేంజ్ చేయడం వల్ల నా లైఫ్ చేంజ్ చేసుకున్నాను. ఒక హౌస్ వైఫ్కి ఈరోజు ఇంత మంచి పేరు వచ్చిందంటే నేను ఈరోజు కంపెనీ స్టార్టింగ్ పొజిషన్లో తీసుకున్నా కనుక నాకు ఏపీ తెలంగాణలోనే ఫస్ట్ ప్లాటినం డైరెక్టర్గా ఉండగలిగాను అనమాట. నేను నా ట్రాక్ రికార్డ్ ఎవరైనా సరే బ్రేక్ చేయగలరు. రండి, ఇంకా ఏదైనా సరే చెయ్యొచ్చు అనమాట. ఎందుకంటే స్టార్టింగ్ పొజిషన్లో ఏదైనా చేయొచ్చు అనమాట. ఓకేనా? Thank you అండి, thank you very much, bye.